ఉదయం నిద్రలేసి స్నానం చేసి కృష్ణకి దీపం పెట్టి తులసి మహారాణి దగ్గర కూర్చొని Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. The vibration it's spreading all మీ ఇల్లంతా కూడా that aura of expansion, that శబ్ద పాజిటివ్ శక్తి, ఆల్ అరా కృష్ణ రేడియేషన్. ఎలాగైతే సూర్యుడు వచ్చినప్పుడు ఆ ఎక్కడో సూర్యుడు ఉంటే ఆ రేడియేషన్ ఇక్కడ హీట్కి చెమటలు వచ్చేస్తాయి చూసారా? The same Krishna radiation, the శబ్ద రేడియేషన్. ఇంట్లో ఎవరైతే ఆ ప్రాబ్లమ్స్తో ఉన్నారో, ఇంట్లో ఎవరైతే మానసికంగా బాధపడుతున్నారో, the శబ్ద radiation touches the all people who are in this home. ఎవరైతే ఆ ఇంట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ద ఉదయం తులసి మహారాణి ముందు ఇటు మీరు జపం చేస్తారు, ఆడ తులసి మహారాణి నవ్వుతుంటూ ఆమె మీ జపంకి అట్రాక్ట్ అయిపోయి భక్తిదేవి, and she will also release the bhakti potencies. And Tulasi Maharani bhakti potency and Krishna నామశక్తి అవన్నీ కూడా మీ ఇల్లంతా ఫ్రాగ్రెన్స్ ఆక్యుపై చేస్తూ ఉంటుంది అన్నమాట మొత్తం. That's called spiritual fragrance. మీ రోజు ఫ్రాగ్రెన్స్ చూడొచ్చు మీ యొక్క నోస్తో, బట్ మీరు Hare Krishna's fragrance, that నామాస్ fragrance మీరు చూడలేరు. అత శ్రీకృష్ణ నామేది నా భవ్యద్గ్రహం ఇంద్రియం. మీరు ఆ కృష్ణ యొక్క ఆ ఫ్రాగ్రెన్స్, ఆ నామ ఫ్రాగ్రెన్స్ మీరు చూడలేరు. మీరు అగరబత్తి స్మెల్ ఫ్రాగ్రెన్స్ తీసుకోవచ్చు కానీ and you can't experience the Krishna నామ ఫ్రాగ్రెన్స్, the Tulasi fragrance మీరు ఎక్స్పీరియన్స్ చేయలేరు. తులసి మాల మీరు తులసి ఆకు రోజు పెటలు పక్క పక్కన పెడితే మీ భౌతికమైన నోసు దేనికి ఓటేస్తుంది ఫ్రాగ్రెన్స్ అంటే? సాధారణంగా రెండిట్లో మీ భౌతికమైన నోస్ దేనికి ఎక్కువ ఓటేస్తుంది?
రోజు.
రోజు. బట్ మీరు భగవంతుడి యొక్క నామం వింటే ఈ రోజు పెటలు పడిపోద్ది. ఇంకా తులసి మరణ ఫ్రాగ్రెన్స్ కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేయట్లేదు. The pure Vaikuntha bliss, the Vaikuntha bliss fragrance, that fragrance, that Hare Krishna mantra in the morning బ్రహ్మముహూర్త time 4:30 మీరు ఒక్కొక్క శబ్ద తరంగ రిలీజ్ చేస్తుంటే That శబ్ద తరంగా will protect your home throughout the day. రోజంతా మీరు చేస్తున్న హరే కృష్ణ మంత్ర శబ్ద తరంగాలు మీ ఇంటిని, ఇంట్లో ఉన్న వారిలందరినీ కూడా మనసుని ప్రశాంతంగా నిర్మలంగా ఉంచింది. ఎక్కడ కూడా ఇంట్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా this Hare Krishna mantra completely control చేస్తుంది అనమాట. This Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Like this slowly producing mantra peacefully చేయండి. And your consciousness be relaxed, then you become very cool pure devotee. That is called your original Satchitananda state. ఇదే గోలోక జీవన విధానం. మనకి ఎప్పుడైతే ప్రభుపాద వచ్చారో మన జీవితం గోలోక జీవితమే. గోలోకం వెళ్తే కాదు గోలోకం, ప్రభుపాద వస్తేనే గోలోకం. ప్రభుపాద గారు వచ్చినా కూడా మన జీవితం గోలోకం కాదంటే we are not following Prabhupada time table. ఎవరైతే ప్రభుపాద గారు ఇచ్చిన సమయాన్ని పాటించలేరో, this Prabhupada ఇచ్చిన time table, morning time table for Goloka జీవితం గురించి ఇచ్చారు గురువు మనకి. సో గోలోక టైం టేబుల్ మనకి ఇచ్చినప్పుడు ఆ గోలోక టైం టేబుల్ ఉదయం 4:30 4 గంటలు, ఇది గోలోకం టైం టేబుల్. కేవలం గోలోకంలో ఉన్న ప్రజలు మాత్రమే ఆ యొక్క అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేస్తారు. ఆ మార్నింగ్ బ్లిస్ఫుల్ స్టేట్, ఆ ఉదయం అంత పవిత్రంగా ప్రశాంతంగా ఉంటుంది. That's called గోలోకం. వన్స్ ఆ 2 గంటలు దాటిందంటే ఈ భూలోకమే ఇంకా. <laughs> కాబట్టి మన గురువు గారు మనకి ఇచ్చారనమాట గోలోకం అట్మాస్ఫియర్. ప్రతి జీవి కూడా ఎవరైతే కృష్ణ ప్రేమ కావాలో, కృష్ణ ప్రేమ నెక్టర్ కావాలో, ఆ ఉదయం నిద్రలేవడానికి తన సాయశక్తులంతరం అలారం పెట్టు ఏదో ఒకటిలా చేసి ఉదయం నిద్రలేచి స్నానం చేసేసి కొత్త బట్టలు వేసుకొని తిలకం ఇలా ధరించి కంటిమాలు వేసుకొని చక్కగా కూర్చొని అమ్మవారిని తులసి మరణం కూర్చొని జపం చేస్తే చాలు. ఒక మహిళ ఇదే మీరు చేయాలి, ఇంకేం అవసరం లే. ఇది మీరు చేయకంట మీరు కూడా ఆ కర్మ సంపాదనలో నిమగ్నం అయిపోయి రోజంతా ఏడుస్తున్నారు ఎవరో మాటలు పడి, దానివల్ల మీ మనసంతా చెడిపోయింది. నిజమైన మానసిక ఆరోగ్యం ఉదయమే. ఎవరైతే ఉదయం నిద్రలేసి తులసి మారాన్ని ప్రదక్షిణ చేసుకున్న అమ్మవారి దగ్గర జపం చేస్తారో రోజంతా వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఏం చేస్తారు మీకు ఏం తెలియట్లే. మీ గురువు ఉన్నారు, అందరూ ఉన్నారు, తులసి మారన్ ఉన్నారు, గురువు ఉన్నారు, హరే కృష్ణ మంత్రం ఉన్నారు, వైష్ణవులు ఉన్నారు. ఇన్ని ఇచ్చినా కూడా మీరు ఎవరు హ్యాపీగా లేరంటే మీరు సమయాన్ని గౌరవించడం లేదు. ఎవరైతే భక్తి అంటేనే సమయం గౌరవం నుంచి మొదలవుతుంది. భక్తి అంటేనే టైం టేబుల్.
మీకు అందరూ ఉన్నప్పటికీ టైం టేబుల్ లేకపోతే అందరూ ఉన్నా ఏదో ఏం లేనట్టే. సమయము చాలా ఇంపార్టెంట్. సమయంలో శక్తి ఉంది. ఎవరు చెప్పారు సమయం శక్తిహీనుడని? సమయం భగవంతుడు, నిరాకార భగవాన్, కనిపించని భగవంతుడు, ఆకారం లేని భగవంతుడే కాలం, ఇంపర్సనల్ బ్రహ్మన్. సమయం చాలా శక్తివంతమైంది. భక్తులు కాని వారికి, చెడు అలవాట్లు ఉండేవారికి, భగవంతు నామం చేయలేని వాళ్ళకి, ఎప్పుడు తన నోటంట చెడు మాట్లాడే వారికి, కోపం దేశంతో ఉండే వాళ్ళకి, వీళ్ళందరూ తన సమయం, మాధుర్యమైన సమయాన్ని, విలువైన సమయంని కృష్ణ ప్రేమలో ఉంచకంట ఆ సమయం ఆ కోపానికో, ఆ ద్వేషానికో, ఆ అసూయకో, ఆ బంధానికో ఇచ్చేసేసి డిస్టర్బ్ అయిపోయి సమయం హరించి వేస్తాడు. ఆల్ కృష్ణ సమయ. బట్ ఈ మీకు సత్వ రజో తమో గుణం, భగవంతుడు తన శక్తిని, తన 100కు 100% శక్తిని ఈ సత్వగుణం సమయం అంటే ఈ 3 నుంచి 6 గంటల సమయంలో 100కు 100% పెట్టాడు. ఎవరైతే ఉదయం నిద్రలేస్తారో వాళ్ళు శ్రీకృష్ణ భగవానుడిని I to I, భగవంతుడే మీ దగ్గరికి వచ్చి నిల్చుంటాడు అనమాట. సత్వగుణంలో ఎవరైతే నిద్ర అంటే ఉదయం సత్వగుణం సమయంలో ఎవరైతే నిద్ర లెగలేదో వాళ్ళ భగవంతుడి దర్శనం కోల్పోయారు ఆ రోజు. భగవంతుడు సత్వగుణ సమయంలో ఆ ప్రియమైన భక్తులకి తన మొత్తం దర్శనం ఇచ్చేస్తాడు. అభయ చరణాల నుంచి ఆ దివ్య స్వరూప దర్శనం శ్రీమతి రాధారాణితో సహా. కృష్ణ చైతన్యం అంటే ఆ ఉదయం రాధాకృష్ణుణ్ణి సంపూర్ణంగా తనివి తీరుగా చూడడం. అందుకే మంగళహారతి మంగళమైపోతుంది. ఆ తనివి తీరు దృశ్యంలో ఆ భగవంతుడి చిత్రపటానికి మీరు గంట కొట్టి ఆ హారతి ఇస్తుంటే your life become మంగళం. మీ మైండ్ కృష్ణకి అట్రాక్ట్ అయిపోద్ది. ఎలాగైతే తుమ్మెదలు వచ్చి ఆ బీస్ ఆ లోటస్ చుట్టూ పడి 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 మ్యాడ్ అయిపోతుంటాయో, మనం కూడా కృష్ణ ఆ లోటస్ ఫీట్ మకరాందాన్ని మనం కూడా మ్యాడ్ అయిపోవాలి. అందుకే ఆయన పేరు లోటస్ ఫీట్. లోటస్ అంటే ఏంటి? తన కృష్ణ చైతన్య జీవన మకరందాన్ని, చైతన్య రస విగ్రహాన్ని ఆ పాదాల్లో పెట్టారు. ఆ పాదాలే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చైతన్య రస విగ్రహ నామ చింతామణి కృష్ణ చైతన్య రస విగ్రహ. మొత్తం ఆ రస విగ్రహ నిత్యముక్తో పూర్ణ శుద్ధో దట్ రస విగ్రహ. You have to drink it early morning in 4:30, 4 o'clock. You drink Chaitanya Krishna రస విగ్రహ, your mind satisfied. ఇంక మైండ్ ఏం చేయలేదు. This called mental peace, happiness. ప్రతి ఒక్క భక్తుడు ఈ విధంగా రోజంతా ఉండాలి.
సంసారదావాగ్ని నలలీఢలోక.